KBR news కి స్వాగతం.
యుద్ధ భూమిలో మేము సైతం పాల్గొంటామని ఆర్మీ మిలిటరీ అధికారులను కలిసి చర్చించిన తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్య వేదిక అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్ బృందం. యుద్ధ భూమిలో ప్రత్యక్షంగా మేము పాల్గొని మాకు కేటాయించిన విధులను భారతదేశం ఆత్మగౌరవం కొరకు మిలిటరీకి అండగా ఉంటూ యుద్ధం చేస్తామని, మాకు కేటాయించిన విధులు నిర్వహించడానికి అనుమతి కోరుతూ మిలిటరీ అధికారులను కలిసి విన్నవించుకున్నారు. Secunderabad sub area army head quarters Yadam కమాండర్తో కలిసి బేరి రామచంద్ర యాదవ్, తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్య వేదిక అధ్యక్షులు, ex service man, artillery army retired military jawan RK Sayanna Sudarshan Singh కేంద్రీయ విశ్వవిద్యాలయంలో రిటైర్డ్ ఉద్యోగి. పాకిస్తాన్ సరిహద్దులో జరుగుతున్న సింధూర్ ఆపరేషన్ యుద్ధం 3 రోజులు దాటింది. పాకిస్తాన్ బోర్డర్లో జరుగుతున్న యుద్ధంలో పాల్గొనడానికి మిలిటరీ అధికారుల అనుమతి కొరకు army head quarters sub area Secunderabad cantonment military అధికారులను కలిసి చర్చించడం జరిగిందని ఈ సందర్భంగా బేరి రామచంద్ర యాదవ్ అన్నారు.
మరి దానికి భారతీయులందరం కూడా ఏకమై కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మనందరం కూడా భారత సైన్యానికి సంఘీభావం తెలపాల్సిన దినం ఈరోజు. ఎందుకంటే ఎంతో వాళ్ళు ప్రాణాలను త్యాగం చేసి మరి బార్డర్లో యుద్ధం చేస్తున్నటువంటి మన వీర జవాన్లకు మనందరం కూడా సంఘీభావం తెలపాల్సిన దినం ఈరోజు. పాకిస్తాన్ ఒక దుర్మార్గమైన మన భారతీయులని కాల్చి చంపడం అదే దుర్మార్గమైన చర్య. మరి దానికి తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి అదే ఇలాంటి దుశ్చర్యలు చేయకుండా మరి ఒకసారి భారతీయులంతా ఏకమై పాకిస్తాన్కి విరుద్ధంగా మనమంతా భారత్ సంఘీభావం చెప్పాల్సిన రోజు ఇది. మరి అందరం కూడా భారతీయులందరం కూడా కులము మతం అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరం కూడా భారతదేశానికి సపోర్ట్గా నిలబడి మరి రాబోయే రోజుల్లో యుద్ధం జరిగితే గిట్ట అందరం కూడా మనము స్వచ్ఛందంగా పాల్గొని మన భారతదేశానికి మన ఆర్మికులకు సపోర్ట్గా నిలవాల్సిన దినం ఇది. కాబట్టి అందరం కూడా ఈ యొక్క యుద్ధాన్ని ఏదైతే పాకిస్తాన్ భారతదేశం యుద్ధాన్ని నడుస్తుందో మరి దానికి మనం అందరం కూడా భారతదేశానికి మద్దతు నిలబడాలి. మనకు తోచిన కాడికి ఇప్పుడు ఆర్మీ జవాన్లకు ఏదైతే యుద్ధంలో గాయపడిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి రక్తదానం చేయొచ్చు. మరి అదేవిధంగా అక్కడ పోయి మనం సేవలు కూడా అందించవచ్చు. అక్కడ భారతదేశంలో సైనికులకు మనం మన వంతు సేవ ఎంతైనా చేయవచ్చు అని చెప్పేసి నిన్ననే మేము మా సాయన్న గారు, ఆయన ఆర్మీ రిటైరు, మరి నిన్న సికింద్రాబాదు మిలిటరీ ఆఫీసర్ని కలిసి మరి అక్కడ ఏమేమి జరుగుతుందో మా వంతు కూడా ఏమైనా సేవలు కావాలా అని అక్కడ అడగడం జరిగింది. వాళ్ళు కూడా చెప్తామని చెప్పారు, అవసరం ఉంటే పిలిపిస్తామని చెప్పారు. మరి ప్రతి ఒక్క యువకుడు భారతదేశంలో ప్రతి ఒక్క యువకుడు ఓ సైనికుడిలాగా మన భారతదేశం కోసం కొట్లాడవలసిన దినం రాబోతుంది. కాబట్టి మనందరం కూడా ఐకమత్యంతో ఉండి మనందరం కూడా భారతీయులందరం అన్నదమ్ముల్లాగా సోదర భావంతో ఉండి ఈ యొక్క యుద్ధాన్ని మనందరం కూడా మన జవాన్లకు సపోర్ట్ నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనందరం కూడా భారతీయులంతా ఏకమై మరి యుద్ధాన్ని మనం నరేంద్ర మోడీ గారు ఏదైతే పాకిస్తాన్ ప్రకటించిండో దానికి మద్దతుగా మనందరం కూడా సపోర్ట్ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన తోచిన కాడికి మొన్ననే మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఒక్క నెల జీతం ఈ యుద్ధానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. అట్లనే మనకు తోచిన సహాయం చేయాల్సిన మన భారతీయులందరం కూడా స్వేచ్ఛగా బతుకుతున్నామంటే మరి ఆర్మీ జవాన్లు ఒక వాళ్ళ ప్రాణ త్యాగాలతోనే మనం ఇక్కడ స్వేచ్ఛగా బతుకుతున్నాము. లేదంటానంటే ఎంతో ఉగ్రవాదుల భయానికి మనం చాలాసార్లు చాలా మంది చనిపోవడం జరిగింది. మరి భారత జవాన్ల ఒక త్యాగాల ఫలమే మనం ఇలా స్వేచ్ఛ వాయువులో బతుకుతున్నాం. కాబట్టి మనందరం కూడా ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో భారతదేశ సైనికులకు అండగా నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మనం అందరం దీని మీద అవగాహన ఉండాలి. మనము సమాజంలో మనం బతుకుతున్నాం అంటే మన ఆర్మీ యొక్క పుణ్యం అది. ఆర్మీ జవాన్లు అక్కడ ఏదైతే రాత్రి అనక పగలనక మంచు కొండల్లో కూడా తుపాకులు పట్టుకొని మన గురించి పోరాటం చేస్తున్న ఆర్మీ జవాన్లకు మనం అందరం కూడా మద్దతు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనందరం కూడా మన యువకులు, పెద్దలు అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇది. భారతీయులందరూ కూడా ఒకటే, వీళ్ళ కుల మతాలకు అతీతంగా అందరం కూడా భారతదేశానికి సపోర్ట్ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత్ మాతాకి వందే వందే, జై భారత్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, హిందుస్థాన్ హిందుస్థాన్ హిందుస్థాన్. భారతదేశ మిలిటరీకి మద్దతుగా సంఘీభావం తెలుపడానికి వచ్చిన ఈ నేతాజీ నగర్ వాసులకు, మహిళలకు మరియు పెద్దలందరికీ నా నమస్కారం. నేను ఇండియన్ ఆర్మీలో సర్వీస్ చేసి వచ్చాను. నేను రిటైర్డ్ ఆర్మీ టెక్నికల్ ఆఫీసర్ని. ముఖ్యంగా ఈరోజు చెప్పాల్సిన అవసరం ఏముందంటే, పాకిస్తాన్ ఇదివరకు 3 యుద్ధాలు చేయడం కూడా జరిగింది. 1949లో ఎప్పుడైతే భారత్ పాకిస్తాన్ విడివిడిగా విడిపోయినప్పుడు కూడా మన వాళ్ళను ఘోరంగా చంపడం జరిగింది. అదే రకంగా 1965లో కూడా యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో కూడా మన వాళ్ళు ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది. బంగ్లాదేశ్ వార్ ఏదైతే 1971లో యుద్ధం జరిగిందో అప్పుడు కూడా మన వాళ్ళు చాలామంది చనిపోవడం జరిగింది. 1 లక్ష మిలిటరీతో వాళ్ళు లొంగిపోవడం వల్ల బంగ్లాదేశ్ సపరేట్ చేయడమే కాకుండా ప్రాణాలతో ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు మనకు జనరల్ మానేక్ షా మిలిటరీ కమాండర్ వాళ్ళు ఆ ప్రాణాలతో వదిలేసి పాకిస్తాన్కు 1,00,000 సైన్యాన్ని వాపస్ చేయడం జరిగింది. ఆ రకంగా పాకిస్తాన్ మనల్ని ప్రతి విషయంలో కవ్వింపు చర్యలకు ముందుకొచ్చి మనల్ని చాలా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. పహల్గాంలో జరిగిన ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో, పేరు టెర్రరిస్టులు ఉన్నా ఇప్పుడు వాళ్ళ ప్రతి ఒక్క చర్యను మనం గమనిస్తూనే ఉన్నాం. ఇక్కడ ఏదైతే గోకుల్ చాట్ దగ్గర మరియు ఇక్కడ ఈ హుసేన్ సాగర్ దగ్గర కూడా మనకు ఏ బాంబులు వేయడం జరిగింది. ఈ టెర్రరిస్టులు అనేది తాజ్ మహల్ హోటల్ బాంబేలో కూడా, కలకత్తాలో కూడా ఎక్కడెక్కడో వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టడానికి అప్పుడప్పుడు బాంబులు వేస్తూనే ఉన్నారు. ఈ పహల్గాంలో జరిగిన ఏదైతే బంబారీస్ ఉన్నాయో ఆ బాంబులు వేసిన